హలో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మనం వెళ్తున్న రోడ్ ఇది మనకు జహీరాబాద్ నుంచి అల్గోల్ నుంచి మనకు నీమ్స్కి వెళుతుంది ఫ్రెండ్స్. ఈ రోడ్కి ఆనుకొని మనకు ఒక వెంచర్ ఉంది. ఈ వెంచర్ వచ్చేసి మనకు 4 ఎకర్స్లో వేశారు టోటలీ. ఇది డిటిసిపి లేఅవుట్ అండి. మనకు డిటిసిపి వెంచర్లో మనకు ఈరోజు ఒక ప్లాట్ సేల్కి వచ్చింది. ఈ ప్లాట్ అర్జెంట్ సేల్కి ఉంది కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను. మీరు చూడొచ్చు, ఆల్రెడీ ఇక్కడ ఇల్లు కడుతున్నారు, స్టార్ట్ అయిపోయింది బిల్డర్స్ వాళ్ళు. ఈ ప్లాట్ టోటల్ ఏరియా వచ్చేసి మనకు 146 స్క్వేర్ యార్డ్ ఉంది. సౌత్ వెస్ట్ కార్నర్ ప్లాట్ ఉంది ఇది. మీరు చూస్తున్నారు, ఇది పక్కకి ఇల్లు స్టార్ట్ అయిపోయింది, వేరే వాళ్ళు కూడా కడుతున్నారు ఇంకా. నియర్ బై మనకు జహీరాబాద్ మారుతి సుజుకి షోరూమ్ ఉందో అక్కడ నుంచి జస్ట్ ఒక 2 కిలోమీటర్స్లోనే ఈ ప్లాట్ ఉంటుంది. ఇది ఓపెన్ ప్లాట్ ఉంది ఫ్రెండ్స్. ఒకవేళ మీరు దీనికి ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే చేయొచ్చు, ఎందుకంటే జహీరాబాద్లో ఫ్యూచర్ డెవలప్మెంట్ చాలా రాబోతుంది కాబట్టి ఇది ప్లాట్ అర్జెంట్ సేల్కు ఉంది. వీళ్ళు సేల్కు పెడుతున్నారు, వీళ్ళకు డబ్బులు అవసరం ఉన్నాయి కాబట్టి ఈ ప్లాట్ సేల్కు పెట్టారు. ఒకవేళ దీనికి మీరు చూడాలంటే మా నంబర్ని కాంటాక్ట్ చేయండి, సైట్ విజిట్ చేయండి. అంతా ఎలక్ట్రిసిటీ, వాటర్, నల్ కలెక్షన్ అంతా వచ్చేసింది ఈ వెంచర్లో. ప్రజెంట్ ఇది సేల్కు ఉంది. దీని డీటెయిల్స్ కావాలంటే మా నంబర్ని కాంటాక్ట్ చేయండి. మీరు ఒకవేళ సైడ్ చూడాలంటే ఈ సైడ్ చూడొచ్చు. దీని కాస్ట్ వచ్చేసి వీళ్ళు లంసంలో 15 లక్షలు చెప్తున్నారు. ఇంకా లైట్ నెగోషియబుల్ అవుతారు ఫ్రెండ్స్. 15 లక్షలకు 146 స్క్వేర్ యార్డ్ ఈ ప్లాట్ వీళ్ళు సేల్కు పెడుతున్నారు. మీరు ఒకవేళ ఈ ప్లాట్ పైన ఇన్వెస్ట్ చేయాలంటే చేయొచ్చు. చాలా అర్జెంట్లో వీళ్ళకు ఈ ప్రాపర్టీ సేల్కు చేసేది ఉంది. ఫ్యూచర్ మనకు ఇంకా మీరు రీసేల్ కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఆప్షన్ చూడండి, 15 లక్షలకు 146 square yard.